ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు యూట్యూబ్ ఛానల్ ద్వారా నేను చెప్తున్నటువంటి హస్తరేఖ జ్యోతిషాన్ని చూసి, నా వీడియోలు చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తున్నటువంటి సోషల్ మీడియా ప్రేక్షకులకు, యూట్యూబ్ ప్రేక్షకులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరో వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఈరోజు ఆదాయము, వ్యయము, రాజపూజ్యము, అవమానం 2025 సంవత్సరం పంచాంగం అని చెప్పేది. 2025 పంచాంగంలో మేషరాశికి రాసుకోండి నేను చెప్పేది, ఎందుకంటే అన్నీ రాసి చూపించడం కంటే నేను చెప్పేది జాగ్రత్తగా రాసుకోండి. మేషరాశికి ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 5, అవమానం 7. అదేవిధంగా వృషభ రాశికి ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 3. మిథున రాశికి ఆదాయం 14, వ్యయం 2. అదేవిధంగా రాజపూజ్యం 4, అవమానం 3. అదేవిధంగా మిథునం తర్వాత కర్కాటక రాశి. కర్కాటకానికి ఆదాయం 8, వ్యయం 2, రాజపూజ్యం 7, అవమానం 3. అదేవిధంగా సింహరాశికి ఆదాయం 11, వ్యయం 11, రాజపూజ్యం 3, అవమానం 6. 6. అదేవిధంగా కన్యారాశికి ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానం 6. అదేవిధంగా తులారాశికి ఆదాయం 11, వ్యయం 8, రాజపూజ్యం 2, అవమానం 2. అదండి తులారాశికి వచ్చేసి 11 8 కాదు, 11 5 అండి. తులారాశికి ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 2. అదేవిధంగా వృశ్చిక రాశికి ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 5, వ్యయం 2, అవమానం 2, రాజపూజ్యం 5, అవమానం 2. అదేవిధంగా ధనుసు రాశికి 2025 సంవత్సరం ఫలితాలు: ఆదాయం 5, వ్యయం 3, అదేవిధంగా రాజపూజ్యం 1, అవమానం 7, అవమానం 5. అంటే ధనుసు రాశికి ఆదాయం 5, వ్యయం 3. అదేవిధంగా రాజపూజ్యం 1, అవమానం 5. ధనుసు తర్వాత మకరం. మకర రాశికి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, రాజపూజ్యం 4, అవమానం 5. 8, 14, 4, 5. 4 అంటే రాజపూజ్యం, 5 అవమానం. అదేవిధంగా మకరం తర్వాత కుంభరాశి. కుంభరాశి వారికి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 7, అవమానం 5. అదేవిధంగా మీనరాశికి ఆదాయం 5, వ్యయం 3. అదేవిధంగా రాజపూజ్యం 3, అవమానం 1. ఈ 12 రాశులకు సంబంధించినటువంటి ఆదాయము, వ్యయము, అదేవిధంగా రాజపూజ్యం, అవమానం గత వీడియోలో కందాయ ఫలాల గురించి చెప్పాను. ఈ 12 వీడియోలకు సంబంధించి ఈరోజు ఈ సంవత్సరం 2005 సంవత్సరంలో కుంభంలో శని స్వస్థానం వస్తుంది. కాబట్టి ఆ స్వస్థానం వచ్చేటప్పుడు ఆ ప్రభావం అనేటువంటిది కన్యారాశికి ఎఫెక్ట్ కొద్దిగా ఒడిదుడుకులు ఉంటాయి. కన్యారాశి వారు నవగ్రహాల చుట్టూ తిరిగితే ఆ దోషాలు పోతాయి. అదేవిధంగా మరికొన్ని ఫలితాలు మరికొన్ని వీడియోలు చెప్తాను. ఈ విధంగా ఇప్పుడు రాశి చెప్పిన రాశుల ప్రకారము మీ యొక్క పేరు ప్రకారము అంటే సంయుక్త అక్షరాలు కొన్ని ఉంటాయి, నక్షత్రాలు కూడా చెప్తాను. అశ్వి 27 నక్షత్రాల నుండి. ఇప్పుడు నేను చెప్పే ముందు మేషరాశికి ఆదాయం 2 వ్యయం 14 అన్నాను కదా. ఈ ఆదాయం 2 వ్యయం 14 అంటే మీరు పెట్టుబడి పెడతారు, అంత నష్టమని బాధపడద్దండి. మీరు వచ్చిన 1 లక్ష రూపాయల ఆదాయం వస్తే ఆ లక్ష రూపాయలు ఎత్తుకొని పోయేసి మరి ఇంకొక 10 లక్షలు అప్పు చేసి ఈ లక్ష ఈ 12 లక్షలు కలిపి పెట్టుబడిగా పెడతారని నా భావించాలి. ఓ ఐరానా పడబడలే మీరు. అయ్యా నాకు ఆదాయం ఈ సంవత్సరం 2 ఉంది, వ్యయం 14 ఉంది అనుకుంటారు. కానీ మనకు వచ్చే సొంత డబ్బు 2 భాగాలు వస్తుంది, మిగిలిన 12 భాగాలు మనం అప్పు చేసి ఆ పెట్టుబడి పెడతామని అర్థం చేసుకోవాలి. అదేవిధంగా రాజపూజ్యం 5 ఉంది, అవమానం 7 ఉందని చెప్పచ్చు. ఈ రోజుల్లో ధర్మంగా బతికే వాళ్ళకి నిరంతరము వాళ్ళు ఎవరు చెప్పుకోరు. ఈ యొక్క కొంతమంది ఏంటంటే అదే విధంగా తాగడం, తినడం అదే వృత్తి అనమాట. వాళ్ళు రేఖలు కానీ చూస్తే మీకు తెలుస్తుంది దుర్మార్గాలు. అసలు కొంతమంది ఉద్యోగస్తులు సేవకు వచ్చారా, మోసం చేయడానికి వచ్చారా అని తెలుస్తుంది. నిరంతరం పేపర్ పేపర్లు తాగుతూ ఉంటారు. ఆ పేపర్లు తాగేటప్పుడు ఆ తాగిన వాళ్ళు ఏంటని చేస్తారంటే మోసం చేసేవాడికి భయం కదా. ఆ భయం చేసేవాడి ధర్మంగా బతికేవాడికి, కష్టపడేవాడికి గురించి ముందు చెప్తుంటారు. ఆ విధంగా మీరు భావించాలి. మనం మంచిగా ఉండే ఇంత చెడ్డ పేరు ఎందుకు వస్తుంది, 5 రాజపూజ్యం మీద 7 అవమానం అని మీరు అనుకోవచ్చు. కానీ మనం చేసే స్నేహం, మనం చేసే పని చోట ఆ దుర్మార్గులకి అదే పని, శిక్షించే వాళ్ళు లేరు. ఇప్పుడు నీకు పట్టుకున్నా కూడా ఎవరో ఒకరు కాళ్ళు పట్టి బయటకు వస్తారు. వాళ్ళ పని ఏదో వాళ్ళు పాపం చేసుకుని తప్పు చేసుకుని ఏదైనా పని. మామూలు కష్టపడి పని చేసుకునేవాడిని నిరంతరం కులం ప్రకారం, మతం ప్రకారం, ప్రార్థన ప్రకారం విభజించడం తప్పు కదా. ఉద్యోగం అనేటువంటిది సేవ చేయడానికి వచ్చింది. ఆ సేవ చేయాలి. 20 మంది 30 మంది ఉద్యోగస్తులు ఉంటే 28 మందిని గ్రూపులు తయారు చేసుకుని పని చేయకుండా ఉంటే ఆ వ్యవస్థ నష్టం కదా, అది పాపమే. తర్వాత ఈ వీడియోలో మనం ఏ విధంగా అనేటువంటి కొన్ని వీడియోలు చేస్తాను. ఇప్పుడు ఈ వీడియోలు నేను చెప్తున్నాను కదా, ఇప్పుడు రేపు హస్తరేఖ జ్యోతిష్లో అందరిని మోసం చేసుకుంటూ పోయాడు హిరణ్యాక్షుడు. తన కొడుకు యొక్క భక్తిని కూడా చింకించి, అతని నమ్మకాన్ని చింకించి, దేవుడు లేడు ఏం లేదు నీకెందుకు అన్నాడు. వాస్తవంగా హిరణ్యకశిపుడు కూడా విష్ణువు ద్వారా వచ్చాడు. అదే కొడుకు విష్ణువు ధ్యానిస్తూ ఒప్పుకోవాలి. ఆ విధమైనటువంటి వ్యక్తుల్ని గుర్తించాలి. ఇప్పుడు ఏ ఉద్యోగుడు యుద్ధం చేయడానికి రాడు. యుద్ధం చేయడానికి వచ్చి అది వేరే సంగతులు ఉంటాయి. అక్రమంగా డబ్బులు సంపాదించుకోవడం, నిరుద్యోగులు మోసం చేయడం, స్త్రీలను వేసులుగా మార్చడం. అంటే ఒక ఉద్యోగం చేయడానికి వచ్చిన వాళ్ళని ఎదుర్కోవడానికి వచ్చినట్ట, లేకపోతే పని చేయడానికి వచ్చినట్ట? ప్రతి వ్యవస్థలో చూడండి. ముఖ్యంగా హిందూ వ్యతిరేకులైతే వాళ్ళది ఏమాత్రమో తెలీదు. ప్రాంతాల మధ్య గొడవలు పెడుతుంటారు, హిందూ కులాల మధ్య గొడవలు పెడుతుంటారు. ఇలాంటి వ్యక్తులు వ్యవస్థల్లో చేరడం వల్ల మంచోడు కూడా ఏం మాట్లాడలేకుండా కష్టం చేయడం తప్ప. ఇప్పుడు సపోజు ఒక 20 సంవత్సరాల క్రితం ఇద్దరు చేరారండి. ఒకడేమో 20 సంవత్సరాల క్రితం 20 కోట్లు సంపాదించుకోండు, వీడు 20 లక్షలు అప్పు. అంటే ధర్మంగా పనిచేసిన వ్యక్తికి అప్పు అయిండు, అధర్మంగా పనిచేసిన 20 కోట్లు కారులో తిరుగుతున్నాడు. ఇప్పుడు కారులో తిరుగుతున్నాడేమో పెద్దపీట వేస్తున్నారు. చూడండి, 20 లక్షలు బావాలు బాకీలు పడినోడేమో కష్టం భగవంతుడి మీద నిర్ణయం భక్తితో ఉంటాడు. సరే, వాడు 20 కోట్లు సంపాదించిన వాడు ప్రశాంతంగా ఉంటాడు? రోజు 20 మందు తాగితే కానీ నిద్ర రాదు.
అలాంటి వ్యక్తులు ఉన్నటువంటి ఈ ప్రజెంట్ సమాజంలో మనం జాగ్రత్త పడాలి. పైనుంచి కింద దాకా ఎవరు పట్టించుకోనప్పుడు వ్యవస్థలు ఎలా ఉంటాయి? ఆ రోజు ఆది మానవుడికి ఏమన్నా ఉందా? అడవిలో బతకడం, తినడం, చావడం. ఈరోజు పరిస్థితి అంతే. అన్నీ పైకి మామూలుగా అంటున్నారు. ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఒకడు ఎవరో ఒకరిని మోసం చేసుకోవడం, బతకడం, కారులో తిరగడం. ఉద్యోగులు ఏందండి ఆ విధంగా తిరిగేది? ఆ విధంగా పేపర్ పేపర్ మందు ఏదో వ్యసనం ఉంటే ఇంట్లో గుట్టు చప్పుడుగా తాగుతాడు, అంతేనా కదా? అలాంటి వ్యక్తులు వ్యవస్థలో ఉద్యోగాలు ఇచ్చి, ఇప్పుడు ఇంకొక కొత్త న్యూస్ ఏంటంటే, ఆ మతంలోకి వచ్చి ఒక మతం సంస్థలు పనిచేస్తున్నాడు అనుకో ఒక వ్యక్తి, ఆ మతంలోకి వచ్చిన తర్వాత తనకు లాభం చేకూర్చాడని అనుకోండి పక్కన పెట్టంటే, ఈ వ్యవస్థను మోసం చేయని వ్యక్తినే మోసం చేసి వ్యవస్థను నష్టం కలిగించే వ్యక్తి రిపోర్టులు రాసి న్యాయం జరుగుతుంది. పయ్యోడు ఎట్ట సమర్థించాడో కింద అంటే వాళ్ళు అంటే వ్యవస్థను ఆ సంస్థని మోసం చేయడానికి వచ్చినట్టే కదా. అంటే వెనకుండోని పక్కన అంటే అతనికి లాభం చేయకపోతే వాడిని వెనక నెట్టేసిరి. అంటే సంస్థలో మోసం చేసి తను లాభం చేయాలి. ఆ సంస్థ లాభం నష్టం కలిగించి లాభం చేసిన వాడికేం శిక్ష లేదు, వాడికే రిపోర్ట్లు పోతుంటే ఆ రిపోర్టు ప్రకారం అందు చేస్తుంటారు. ఇదేంటండి అంటే హిందూ వ్యతిరేకులు కానీ భారతదేశంలో హిందూ వ్యతిరేకులు అనుకోలేదు. ఒకళ్ళు హిందువులకి నష్టపోయే వాళ్ళకి ఇతర మతాలు వచ్చి సపోర్ట్ చేసి నీకేం పని మా మతాలు అంటారు. పాపం వాళ్ళల్లో కూడా మానవతావాదులు ఉన్నారండి, మీరు చూస్తే తెలుస్తుంది. హిందువులు కాకుండా ఒక అవతల మతాల్లో కూడా మానవతావాదులు చెప్పడం పాపం ఏందా అన్యాయాలు ఏ నీకెందుకు అంటారు. ఇది అంటే ఈ హిందూ వ్యతిరేకులు కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదండి, మోసం చేసుకుంటూనే పోతారు. దొరికినా వాళ్ళు మారరు, మారినట్టు నటిస్తారు. లోపల ఇప్పుడు కుటుంబంలో గృహహింస చట్టం ఉంది. గృహంలో జరిగేదానికి హింస చట్టం పెట్టండి. వ్యవస్థలో ఆఫీసులో గృహహింస, ఆ ఆఫీస్ హింస ఎట్లా జరుగుతుంది ఎవరికైనా తెలుసా? అనుభవించినోడికే, ఎంక్వైరీ చేసినోడికి తెలుసు. కాబట్టి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.